హాయ్ ఫ్రెండ్స్, నేను Durga Ravali icons YouTube channel. Friends, అందరూ బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గోంగూర చెట్లలోకి వచ్చాం ఫ్రెండ్స్. మీ అందరు గోంగూర తెలుసు కదా. ఇప్పుడు ఆ గోంగూర అనేది ఎలా మొక్కలు వస్తున్నాయి ఏందనేది మనం ఇప్పుడు చూపిస్తాం. ఇదిగోండి, ఇవన్నీ విత్తనాల కోసం చేస్తున్నారు. ఇదిగోండి, ఇవన్నీ గోంగూర కాయలండి. ఇవి చూడండి, ఇదిగోండి చూడండి, ఇవన్నీ గోంగూర కాయలండి. ఇలా ఉన్నా కానీ వీటిలోంచి విత్తనాలు తీస్తాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇదిగోండి ఇవే కాయలు. ఇవి కొంచెం ఇంకా మొగ్గాలి, ఇంకా పండిన కానించి విత్తనాలు ఉంటాయండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇంకా పండలేదు ఫ్రెండ్స్, రావట్లేదు. ఇదిగోండి, ఇవే గోంగూర విత్తనాలు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇవే గోంగూర విత్తనాలు. ఇదిగోండి, ఇతనైతే ఒక అరకరంలో వేశారు ఫ్రెండ్స్. అరకరంలో గోంగూర విత్తనాల కోసం వేశారు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం అవే. సరే ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో కలుద్దాం. Bye friends.